నన్ను మన ఊళ్ళో నాకేంటి అని అడుగుతున్నాడు అంటే అమ్మో అమ్మో చాలా విచిత్రంగా ఉంది. సరే చూద్దాం ఇంతగాడి సంగతి ఏమిటో.
స్ట్రోక్ మీద స్ట్రోక్. అనవసరంగా ఎదవనైపోయానన్న.
మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా? వచ్చిన టైం బాలేదు, వెళ్దాం పద.
ఏరా, చిల్లర లేదు కదా అని 500 రూపాయలు నోటీస్ పంపిస్తే మొత్తం ఇడ్లీలు పట్టుకొస్తా ఉంటా. నీ నోట్స్ చెప్పు తీసుకో.
నాన్న వద్దు.
అరిస్తే డబ్బులు ఇచ్చేస్తారా? ఏంట్రా చూపు, ఏంట్రా చూపు, కొడతావా? కొట్టు. ఆఖరి రోజుల్లో తండ్రికి ఒక ముద్ద పెట్టేటువంటి వాడే కొడుకురా, అంతేగాని చచ్చేదాకా ఇలా గుండెల మీద తన్నేటువంటి వాడు కాదు. తాకట్టు లేందే దమ్మిడి కూడా అప్పివ్వని ఈ కోటయ్య నోటు పత్రం లేకుండా నోటి మాట మీదే ఆ మహానుభావుడికి అప్పెందుకు ఇచ్చాడో తెలుసా? ఈ ప్రపంచంలో నేను ఎక్కువగా ప్రేమించే డబ్బు కన్నా ఇంకా ఎక్కువగా ప్రేమించేది ఈ మహానుభావుణ్ణి. ఇన్నాళ్ళు కొట్టుకుంటూ తిట్టుకుంటూ కలిసి బతికాం. ఇప్పుడు నన్ను ఎవరు తిడతారా? నేను ఎవరితో పోట్లాడాలరా? Bye bye.
Bye bye.